వైట్ రైస్ మూడు చికెన్ కర్రీ.
అవును, రెండు చికెన్ ఫ్రై.
ఫస్ట్ ఫస్ట్ మూడు వందలు ఫస్ట్ మూడు వందలు ఇచ్చాం కదా.
చికెన్ ఫ్రై రెండింటికి కలిపి త్రీ హండ్రెడ్ mutton curry ఒక్కటే టూ హండ్రెడ్ కర్రీ అయినా అంతే రైస్తో పాటు అయినా అంతే.
రైస్ ఎంత దానికి
mutton curry rice పాటు అయినా అంతే కర్రీ అయినా అంతే.
కదా అట్లా
అమ్మ మటన్ ఎంత థౌజండ్ రూపీస్ ఉంది మటన్ ఇది ఎన్ని కిలోలో తెలుసా పదిహేను కిలో పదిహేను కిలోల మటన్ ఈ క్యాన్ ఆ, మూడు వందలు అవుతుంది నాన్న డబల్ కర్రీ.
అవును కరెక్టే కానీ ఫస్ట్ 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 నీకు దానికి వన్ ఫిఫ్టీ ఇచ్చినా కదా అంటే మూడు వందల యాభైకి ఇచ్చిన మొత్తం అది ప్లేట్ మూడు వందల యాభై అయింది అవును మూడు వందలు మరి ఫస్ట్ నూట యాభై వేసుకున్నాం మరి డబుల్ ఎక్స్ట్రా
అవును ఎక్స్ట్రా కర్రీ ముందర మీరు తీసుకున్నారు కదా క్వాంటిటీ ఎక్కువ వేసాను కదా, లేకపోతే మిక్సింగ్ అంత కర్రీ రాదు.
మీరు చాలా ఎక్కువ వేసుకుంటున్నారు మరి
నాన్న ఎ- మటన్ తీసుకొస్తున్నారా ఇంట్లోకి మీరు
అయ్యో
అవును మరి ప్లేట్ చూడండి అది కాదు తెచ్చుకుంటున్నాం రో- రోజు తెచ్చుకుంటున్నాం మేము.
తెచ్చుకుంటున్నారా మటన్ తెచ్చుకుంటున్నారా ఇంట్లోకి? ఎంత మటన్ ఎంత? ఆ, మ- మటన్ ఎంత?
ఫస్ట్ నూట యాభై వేసుకున్న తర్వాత రెండు వందలు ఒక ప్లేట్ వేసుకున్నాం మొత్తం మూడు వందల యాభై వేసుకున్నాం ఒక ప్లేట్కి
అవును మటన్ ఒకటే టూ హండ్రెడ్ నాన్న కర్రీ ఎక్స్ట్రా నువ్వు మాట్లాడుకున్నా మాట్లాడుతున్నా
అవునన్నా మటన్ ఇగో ఇప్పుడు నేను మొన్న తీసుకున్నాను కదా రోజు తినేవాళ్ళు mutton mix mutton
కదా ఒక ప్లేట్ మూడు వందల యాభై వేసుకున్నాం మరి
మరి నాన్న two hundred నువ్వు ఎలా ఇచ్చావు నాకు ఫైవ్ హండ్రెడ్ ఇచ్చావు ఫైవ్
only two hundred mutton తో పాటు ఏ కర్రీ తీసుకున్నా హండ్రెడ్
ఫైవ్ హండ్రెడ్ ఇచ్చిన రెండు ప్లేట్ ఇచ్చారు
హండ్రెడ్ ఇచ్చావు నాకు, అవునా? రెండు చికెన్ ఫ్రై త్రీ హండ్రెడ్ అవునా? రెండు చికెన్ ఫ్రై తీసుకున్నారు, మళ్ళీ ఎక్స్ట్రా mutton curry ఇమ్మన్నారు టూ హండ్రెడ్ అన్నాను, ఇయ్యమ్మా అన్నారు. రెండింటిలోకి నేను మటన్ కర్రీ ఎలా వేస్తానన్నా?
ఒక్కోదానికి అంటున్నారు ఒక్కోదానికి టూ హండ్రెడ్ రూపీస్
నేను రెండు ప్లేట్లలోకి తిన్నంత నేను ఎలా వేస్తాను చెప్పు?
అయ్యో సరే.
ఏం మాట్లాడుతున్నారన్నా మీరు?
రీల్స్లో మాత్రం తెగ
ఆ, నానా అన్న ఆ మాటలు వద్దన్నా. నచ్చితే తినండి, నచ్చకుంటే మానేయండి అంతే. బారు ఈ బార్ నుంచి ఆ బార్ ఉన్నాయి. నేను ఇంకా రెండు వందల నేను వంద రూపాయలకి మటన్ పెట్టాలంటే పెట్టలేనన్నా ఆ పెట్టలేనన్నా వంద రూపాయలకి నేను మటన్ పెట్టలేను రెండు వందలకి నేను ఇద్దరికి ఇయ్యాలంటే ఇవ్వలేను నేను.
ఇక మానే మానేస్తాం పట్టుకోండి మానే మానేమంటే మానేస్తాం
ఇచ్చేళ్ళు ఉంటే తెచ్చుకో, నో ప్రాబ్లం. అమ్మ నీకేదమ్మా?
నాకు వైట్ రైస్ చికెన్ కర్రీ మూడు
ఎలా మాట్లాడుతున్నారన్నా వంద రూపాయలకి మటన్ ఎక్కడుందన్నా?
mutton white rice white rice chicken curry మూడు ఒకటి white rice fry
ఆ, chicken fry మూడు ఆ, మూడు మొత్తం నాలుగు చికెన్ కర్రీ తోటి మూడు చికెన్ ఫ్రైతో పాటు ఒకటి త్రీ సిక్స్టీ ప్లస్ అంతే ఫైవ్ టెన్.
chicken fry ఒకటి చికెన్ కర్రీ తోటి మూడు మొత్తం నాలుగు. నాలుగు ఫైవ్ టెన్ వేసిన ఆ. ఆ. ఆ, why- white rice bagara rice కాదు బగారా
బగరద్దా చికెన్ ఎవరైనా ఉన్నారా నాన్న? కాకండి
చెప్పాలన్నా?
ఇక white rice
Chicken fry three hundred చేసినన్నా.
చిన్న పట్టుకోండి ఒకటి అన్ని వైట్ ఏవేనా?
సార్ గ్రేవీ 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 వేయండి కొద్దిగా ఆ, అన్ని అన్ని వైట్ గ్రేవీ.
అన్ని వైట్ ఏవేనా?
చెప్పాలన్నా నువ్వు? మూడు చికెన్ కర్రీ.
అయ్యో
నువ్వే నాకు టెన్ ఇవ్వాలి, నా దగ్గర టెన్ చేంజ్ నువ్వే నాకు టెన్ రూపీస్ ఇవ్వాలి.
దమ్మ చిన్న రెండు.
గ్రేవీ కొద్దిగా గ్రేవీ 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 కొద్దిగా వేయండి.
అమ్మ ఒక నిమిషం
ఎక్కడ ఇప్పుడు రెండు చికెన్ ఫ్రై అంటే అక్కడ ఎక్కడ రెండు
ఇగో గ్రేవీ వేయండి అమ్మ మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది అలా కూడా గ్రేవీ వేసేయండి గ్రేవీ వేసేయండి.
గ్రేవీ అయినా దమ్మ
ఇగో దీంట్లో కూడా గ్రేవీ. ఫ్రై ఫ్రై ఫ్రై.
చిన్న దీంట్లోకి చికెన్ ఫ్రై కదా? అమ్మా ఒక నిమిషం.
భయ్యా ప్లేట్ ఇవ్వవా
ఇస్తున్నా ఒక్క నిమిషం. చికెన్ అంటే పట్టుకున్నా
ఇగో దీంట్లో కూడా గ్రేవీ అయినా
గ్రేవీ అయినా చిన్న ఇది ఎలా ఈ ప్లేట్ ఎలా తీసుకెళ్తావు
ఒక రెండు చికెన్ కర్రీ చికెన్ రైస్ ఇవా
ఫ్రై ఫ్రై ఇటు అమ్మా
ఫ్రై ఇది.
ఫ్రై ఒకటి ఇచ్చాను అమ్మ నీకేదమ్మా చెప్పండి.
ప్లేట్ ఎవరికి నీకే కదా?
మిక్సింగ్ మొత్తం మిక్సింగ్ వైట్ రైస్.
అన్నా? సారీ, వెజ్జా నాన్ వెజ్జా?
నాన్ వెజ్ అది
చికెన్ కర్రీ అయితే వన్ ట్వంటీ, chicken liver అయితే వన్ ట్వంటీ, boti అయితే వన్ ట్వంటీ, మటన్ అయితే టూ హండ్రెడ్, తలకాయ అయితే వన్ మటన్ ఇచ్చేనా? వైట్ వినా బగరి వినా? వైట్ రైస్ మటన్. అయ్యో లేదు మా గరిటెదురా నువ్వు నాని నాకు ఇలా అడ్డం రావద్దు నాని, ఓన్లీ పైసలు చూసుకో చాలు నాకు.
రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి.
దాంట్లో గరిటె తీసుకో, నాకు లేట్ అయిపోద్ది నాన్న. ఇలా నేను ఇంకో మూడు ప్లేట్లు ఇస్తాను నేను నాకు అడ్డం రాకుండా ఉంటే.
అమ్మ mutton curry ఎంత mutton curry ఎంత?
టూ హండ్రెడ్ నాన్న అమ్మ టూ హండ్రెడ్ అమ్మ మటన్ రైస్ ఎన్ని?
టూ హండ్రెడ్ రెండు ఇచ్చేయండి క్యాష్ క్యాష్
తలకాయ వన్ ఫిఫ్టీ. వైట్ వినా బగరి వినా?
అమ్మ మాది వైట్ ఇచ్చేసి
వైట్ రైస్ మటన్ ఎన్నమ్మా?
రెండు రెండు ఇచ్చేయండి అమ్మ
రెండు టూ హండ్రెడ్ నాన్న ప్లేటు.
ఫోర్ హండ్రెడ్ కూడా
పార్సిల్ రెండు
బగారా రైస్ ఇంకా mutton
అమ్మ కొంచెం ఈ చికెన్
దమ్మా చిన్న అమ్మా గ్రేవీ అయినా ఒక్క నిమిషం
చికెన్ గ్రేవీ అంటే కలర్ చికెన్
రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. Thank you boss.
చిన్న మీరు ఫోర్ హండ్రెడ్ ఫస్ట్ చేసారా? ఫోర్ హండ్రెడ్ అమ్మ నీకు తలకాయ కదా వైట్ బగరేనా? వైట్ రైస్ తలకాయ.
Bagara rice chicken rice.
వ- ఎన్ని?
Bagara rice ఒక chicken
chicken one twenty చేయమ్మా.
అంటే మటన్ లివర్ ఉందా?
ఆ, లేదు నాన్న ఈరోజు mutton liver లేదు ప్రాన్స్ లేదు.
gravy గ్రేవీ కొంచెం చేసి.
మూడు ఐటమ్స్ లేవు ఈరోజు
నాలుగు వందలు ఇంకోటి ఇంకోటి ఇచ్చే బయట బయట
చిన్న ఇంకొకటి బగరేనా బయట?
తలకాయ రైస్ boti ఒకటి.
రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి.